అమరావతికి ప్రపంచ బ్యాంకు నిధులు రాకుండా ఉండటానికి మళ్ళీ ఒక పెద్ద ప్రయత్నం జరిగింది. గతంలో ఒకసారి జరిగింది రెండు వేల పదహారు పదిహేడు ప్రాంతంలో. మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మళ్ళీ వీళ్ళు మొదలుపెట్టిన తర్వాత, మళ్ళీ ప్రపంచ బ్యాంకు ముందుకు వచ్చిన తర్వాత మళ్ళీ అడ్డుకున్నారు. ఇది ఎంత పకడ్బందీగా, ఎంత తెలివిగా చేస్తున్నారు అంటే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఒక రాష్ట్ర రాజధాని నిర్మాణానికి ఈ స్థాయిలో అడ్డుకోవటం అనేది బహుశా ఎప్పుడు ఎక్కడా జరిగి ఉండదు. అదృష్టవశాత్తు రెండోసారి మళ్ళీ వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఈ విధంగా అడ్డుకోవడానికి చేసిన ప్రయత్నాలని ఆమోదించలేదు. అందువల్ల మేము వాటిని పట్టించుకోవడం లేదు, మీకు ముందు చెప్పినట్టుగా ఈ ఆర్థిక సాయం చేయబోతున్నాము అని చెప్పి వరల్డ్ బ్యాంకు సమాచారం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ మేరకే మొదట విడత లోన్ కూడా రిలీజ్ చేశారు. ఎంత రిలీజ్ చేశారు? ఈ మధ్యనే రిలీజ్ చేశారు కదా, నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లు ఆల్రెడీ విడుదలైనవి. మొత్తం పదిహేను వేల కోట్లు ఇస్తామని చెప్పారు World Bank, Asian Development Bank కలిసి. అయితే ఏ విధంగా అడ్డుకోవడానికి ప్రయత్నించారు అనేది తెలుసుకుంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. అప్పుడు రెండు వేల పదహారు పదిహేడులో ఒకసారి ప్రయత్నించారని చెప్పాను. అప్పుడేమో యాక్చువల్గా మూడు వేల ఐదు వందల కోట్లే మొత్తం లోన్ తీసుకుందాం అనుకుందా వరల్డ్ బ్యాంక్ నుంచి. అప్పుడు ఇదే విధంగా అడ్డుకున్నారు. ఇప్పుడు పదిహేను వేల కోట్లు, కానీ ఇప్పుడు అప్పుడు అడ్డుకోలేకపోయారు, ఇప్పుడు అడ్డుకోలేకపోయారు. గుర్తించాల్సింది ఏంటంటే చాలామంది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ప్రపంచ బ్యాంకు అమరావతికి రుణం ఇవ్వడం లేదు, ఎందుకంటే అమరావతి నిర్మాణంలో అంతకుముందు ప్రభుత్వం అంటే టీడీపీ ప్రభుత్వం అక్రమాలు చేసింది, అవినీతికి పాల్పడింది, నిబంధనలు ఉల్లంఘించింది, అందువల్లనే వరల్డ్ బ్యాంక్ వెనక్కి వెళ్ళింది అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు బాగా ప్రచారం చేసుకున్నారు. కానీ వాస్తవానికి అప్పుడు కూడా జరిగింది ఏమిటి అంటే, అప్పు ఇస్తా మొర్రో అని వాళ్ళు ఎన్ని లేఖలు రాసినా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సమాధానం చెప్పలేదు. చెప్పకపోయేసరికి మీరు చెప్పకపోతే మేము విత్డ్రా అయిపోతాము అన్నారు. ఆ విధంగా విత్డ్రా అయ్యారు. ఆ వివరాలన్నీ యాక్చువల్గా నేను నా ఈ Amaravati Vivadalu Vastavalu అనే పుస్తకంలో రాశాను. ఇందులో ఒక చాప్టరే ఉంది యాక్చువల్గా దాని గురించి. ఏమనంటే ప్రపంచ బ్యాంకును వెళ్ళగొట్టింది ఎవరు అని. వీళ్ళు అబద్ధాలు చెప్తారు కదా, ప్రపంచ బ్యాంకు తానంతట తానే వెళ్ళిపోయింది అని. అమరావతి ప్రాజెక్టులో జరిగిన అక్రమాలను చూసి, ఉల్లంఘనలు చూసి భయపడి ప్రపంచ బ్యాంకు వెళ్ళిపోయింది అని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము, ఆ ప్రభుత్వాన్ని సమర్థించే వాళ్ళు చెప్తూ ఉంటారు. అది ఒక పచ్చి అబద్ధం. ఈసారి కూడా ఏం చేశారంటే, గతంలో ఏ రకమైన అబద్ధాలు చెప్పారో వాటిని వెలివేశారు. మళ్ళీ ప్రపంచ బ్యాంకుకి ఈ విధంగా రాసిన లేఖ, అందులో ఉన్న సమాచారము, దానికి సంబంధించి వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన నోటు, ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి. స్క్రీన్ మీద చూడొచ్చు మీరు. ఇది వరల్డ్ బ్యాంక్ డాక్యుమెంట్ పైన ఐపీ అని కూడా ఉంది చూడవచ్చు, ఇన్స్పెక్షన్ ప్యానల్. నేను ఈ విషయాలన్నీ నా పుస్తకంలో రాశాను. గతంలో జరిగిన విషయాలు అవే మళ్ళీ జరుగుతున్నాయి, అవే మళ్ళీ జరిగినాయి. ఎందుకంటే వీళ్ళంతా ఎన్ని అడ్డంకులు పెట్టినా కూడా వరల్డ్ బ్యాంకు వాటిని కాదు అని చెప్పి, వాటిల్లో వాస్తవాలు లేవు అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి ఇప్పుడు అమరావతి నిర్మాణానికి ఆర్థిక సాయం అందించడానికి ముందుకు వచ్చింది. ఆల్రెడీ ఫస్ట్ విడత విడుదల కూడా చేశారు. అయినా కూడా ఇందులో తెలుసుకోవాల్సిన విషయాలు, ఆసక్తికరమైన విషయాలు చాలా ఉన్నాయి. అంటే ఏ స్థాయిలో అమరావతిని అడ్డుకోవడానికి కుట్రలు జరిగినాయి, జరుగుతున్నాయి ఇప్పటికీ. ఇప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎందుకు ఈ విషయాన్ని లైట్గా తీసుకోకూడదు, ఇప్పటికీ చాలా జాగ్రత్తగా ఎందుకు ఉండాలి అనే విషయాలు అర్థమవుతాయి ఇవన్నీ కనుక తెలుసుకుంటే. సో ఈ వరల్డ్ బ్యాంక్ డాక్యుమెంట్లో ఏమనుంది, the inspection panel అని ఉంది. వరల్డ్ బ్యాంక్లో పద్ధతి ఎట్లా ఉంటుందంటే ప్రొసీజరు, ఏదైనా ఒక పెద్ద ప్రాజెక్ట్ నిర్మాణం ఎక్కడైనా జరుగుతూ ఉంటే వాళ్ళకి వాళ్ళు మాకు రుణం కావాలి దీనికి అని అడిగితే వరల్డ్ బ్యాంక్ కూడా నిబంధనలు ఉంటాయి. అంటే పర్యావరణాన్ని అక్కడ పరిరక్షించాలి, అక్కడున్న జనం యొక్క లైవ్లీహుడ్స్, జీవనోపాధికి దెబ్బ తగలకుండా చూడాలి, అక్కడ ప్రజల ఎవరికి అన్యాయం జరగకూడదు, రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, సమాజంలో ఉండేటువంటి ఇతర బలహీన వర్గాలు కావచ్చు, వాళ్ళెవరూ కూడా నెగిటివ్గా ఎఫెక్ట్ కాకూడదు. ఇవన్నీ వరల్డ్ బ్యాంక్ వాళ్ళ వాళ్ళ మ్యాండేట్లో ఉంటాయి. సో ఇందుకోసం వరల్డ్ బ్యాంక్ ఏం చేసిందంటే ఇన్స్పెక్షన్ ప్యానల్ ఐపీ అని అంటారు, అదొక విభాగం వరల్డ్ బ్యాంక్లో. ఎవరైనా మీరు ఈ ప్రాజెక్టుకి రుణం ఇస్తున్నారు, దీనివల్ల మా ప్రాంతంలో నేరాలు ఘోరాలు అన్నీ జరిగిపోతాయి, మా కడుపు కొట్టినట్టు అవుతుంది, మా జీవనోపాధికి దెబ్బ తగులుతుంది, మా పొలాలను లాక్కుంటున్నారు, అసలు మా అస్తిత్వానికే దెబ్బ అని చెప్పి కంప్లైంట్ చేయొచ్చు. అట్లా కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ని సీరియస్గా తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రపంచ బ్యాంక్ మీద ఉంటుంది. సో ఈ కంప్లైంట్ని ఎలా తీసుకోవాలి అనే దానికి ఒక ప్రొసీజర్ని పెట్టారు వాళ్ళు. కంప్లైంట్ తీసుకున్న తర్వాత ఎట్లా విచారించాలి దీన్ని, ఏ విధంగా దీనికి ఒక పరిష్కారం కనుగొనాలి అనే దానికి కూడా ఒక ప్రొసీజర్ ఉంది. అందుకోసం ఇన్స్పెక్షన్ ప్యానల్ అనేది ఉంది. సో ఈ ఇన్స్పెక్షన్ ప్యానల్కి ఎవరైనా కంప్లైంట్ చేస్తే ఇన్స్పెక్షన్ ప్యానల్ వాళ్ళు వెళ్ళి మేనేజ్మెంట్ అంటారు, ఎగ్జిక్యూటివ్ బోర్డు ముందు పెట్టి ఈ విధంగా కంప్లైంట్లు వచ్చినాయి అంటే వాళ్ళు ఓకే మీరు దీని మీద ఇన్వెస్టిగేట్ చేయండి అని అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేసి రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ మీద ఆధారపడి ప్రపంచ బ్యాంకు చివరికి ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇదిగో ఈ ప్రాజెక్టుకి మనం రుణం ఇవ్వాలా లేదా, రుణం ఇస్తే పర్యావరణానికి దెబ్బ, రుణం ఇస్తే అక్కడున్న స్థానిక ప్రజల జీవనోపాధికి దెబ్బ, ఇట్లాంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. సో ఆ రకంగా ఇది ఇన్స్పెక్షన్ ప్యానల్ వాళ్ళు ఇచ్చినటువంటి నోట్ అన్నమాట అమరావతికి సంబంధించి. చైర్పర్సన్ ఇన్స్పెక్షన్ ప్యానల్ అట Ibrahim Pam. Inspection panel notice of registration, ఇది ఎప్పుడు అంటే డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు డేట్ ఉంది చూడండి. అప్పుడు కంప్లైంట్ని రిజిస్టర్ చేశారు. అంటే ఎవరో కంప్లైంట్ ఇచ్చారు అమరావతి మీద, ఎవరు అంటే స్థానికంగా ఉండేటువంటి ఎఫెక్టెడ్ పార్టీస్ ఇవ్వాలి. అంటే అక్కడ రైతుల పేరుతో ఇస్తుంటారు జనరల్గా, మనకు ఆ సెంటిమెంటల్ వాల్యూ ఉంటుంది కదా, రైతులు కంప్లైంట్ చేశారు అని. సో రైతుల పేరు మీదనే ఇచ్చారు. ఇచ్చిన దాన్ని రిజిస్టర్ చేశారు ఎప్పుడు? డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు. The inspection panel of the World Bank received a request for inspection. దీన్ని రిక్వెస్ట్ ఫర్ ఇన్స్పెక్షన్ అంటారు. అది ఎప్పుడు వచ్చింది? అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు, అంటే మొన్ననే, ఒక ఆరు నెలల కిందట అన్నమాట. ఎప్పుడైతే అమరావతి మళ్ళీ మొదలు పెట్టబోతున్నారో ఆ వెంటనే ఒక రిక్వెస్ట్ వచ్చింది మాకు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన అని చెప్పి ఏమేమి వచ్చింది అన్నీ రాశారు. రాసి చివరికి ఏమన్నారు వీళ్ళు? డిసెంబర్ పదిహేడు ఇరవై ఇరవై నాలుగున ఆ కంప్లైంట్ని రిజిస్టర్ చేశాము అన్నారు. ఎవరిచ్చారు? క్లియర్గా ఇక్కడ ఉన్న చూడండి. Request was signed by four individuals. నలుగురు వ్యక్తులు ఇచ్చారు రైతుల పేరుతోటి. వాళ్ళ ఐడెంటిటీని కాన్ఫిడెన్షియల్గా ఉంచండి, అంటే మా పేర్లు ఏమీ చెప్పొద్దు అని చెప్పారు. ఆ ఫెసిలిటీ కూడా ఉన్నది వరల్డ్ బ్యాంక్లో. మీరు కంప్లైంట్ ఇచ్చి నా పేరు బయటకు చెప్పొద్దు అంటే చెప్పరు వాళ్ళు. ఈ నలుగురికి తోడు మరొక ఎనిమిది మంది వీళ్ళు చెప్పారట, మేము ఫార్మర్స్ ఫెడరేషన్ ఒకటి ఉన్నది, ఏదో ఒకటి క్రియేట్ చేస్తారు కదా, అట్లాంటివి ఉంటాయి. అమరావతిలో ఫార్మర్స్ ఫెడరేషన్ మాది, రైతుల సమాఖ్య, ఇందులో ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ మేము అని చెప్పి ఒక ఎనిమిది మంది అంతకుముందు ఇచ్చిన కంప్లైంట్కి, నలుగురు ఇచ్చిన కంప్లైంట్కి మద్దతుగా వీళ్ళు కూడా సంతకాలు పెట్టారు. ఆ వివరాలన్నీ కూడా ఇచ్చారు. ఇందులో ఒక ఇంపార్టెంట్ విషయం చూడాలి. The borrower is the Department of Economic Affairs of Government of India అని రాశారు. వీళ్ళ ద్వారా వస్తుంది ఈ లోను అమరావతికి. ఎప్పుడు కంప్లీట్ చేస్తారనేది కూడా రాశారు. అంటే వరల్డ్ బ్యాంక్ ఇచ్చిన సమాచారం ఇదంతా. డిసెంబర్ ముప్పై ఒకటి ఇరవై ఇరవై తొమ్మిది నాటికి అమరావతి పూర్తి కావాలి. ఇది యాక్చువల్గా ప్రాజెక్ట్ యొక్క స్వరూపం అనుకోండి. ఇప్పుడు వీళ్ళ కంప్లైంట్ ఏమిటి? వీళ్ళ కంప్లైంట్లు చూడండి ఎన్ని ఉన్నాయో ఇవన్నీ. The request అని ఉంది కదా, దాని కింద ఉన్నాయన్నీ complaints. Human rights violations and involuntary resettlement and displacement of local communities అని గతంలో ఏదైతే చేశారో కంప్లైంట్ అది ఇప్పుడు కూడా ఉన్నది అని చెప్తున్నారు. వీటిని లెగసీ ఇష్యూస్ అన్నారు. రెండు వేల పదహారు పదిహేడులో జరిగింది, అదే కంటిన్యూయేషన్ ఈ ప్రాజెక్టు. మీ లోన్ కూడా అప్పుడు కూడా ఇద్దాం అనుకున్నారు, దాని కంటిన్యూయేషన్ ఇది. కాబట్టి అప్పటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో హ్యూమన్ రైట్స్ వైలేషన్స్, మానవ హక్కుల ఉల్లంఘన, involuntary resettlement and displacement of local communities అంటే స్థానికంగా ఉండేటువంటి ప్రజలకి ఇష్టం లేకుండానే బలవంతంగా వాళ్ళని ఆయా గ్రామాల నుంచి అక్కడి నుంచి పీకేసి వేరే చోట వాళ్ళకి పంపిస్తున్నారు. ఇది దుర్మార్గం అని. ఇంకా ఏమేమి చెప్పారో చూడండి. ల్యాండ్ పూలింగ్ స్కీమ్ గురించి అప్పటికీ ఇప్పటికీ అబద్ధాలు చెప్తూనే ఉన్నారు. Request alleges that the prima facie illegal L P S way of acquiring lands from farmers constitutes their involuntary displacement. Prima facie illegal అట.
ఇది ఒకటి పట్టుకుంటారు ఎప్పుడు. అసలు ల్యాండ్ పూలింగ్ అనేది ఇల్లీగల్. ఎవరు చెప్పారు ఇల్లీగల్ అని? ఎవరు చెప్పలా. వాళ్ళు ఒక ఒక పదాన్ని ఇరవై సార్లు ముప్పై సార్లు వాడి అది నిజం అనుకునేట్టుగా చేస్తారు జనాన్ని. సో ప్రైమా ఫేసి ఇల్లీగల్ అని ఎవరన్నారు? ప్రైమా ఫేసి కోర్టు అన్నదా? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అన్నదా? చట్టాల్లో ఉందా ఎక్కడన్నా? ఉంటే ఈ పాటి కొట్టేసేవాళ్ళు కదా. ఎందుకంటే అమరావతి వ్యవహారం ఏపీ హైకోర్టులో వెళ్ళింది, సుప్రీంకోర్టులో ఉన్నది ఇప్పటికీ ఇంకా. మరి ఏ కోర్టు కొట్టేయలేదే ఇంతవరకు? ఏ కోర్టు ఇంతవరకు అసలు ఇల్లీగల్ అని చెప్పి అనలేదే ల్యాండ్ పూలింగ్ని. తర్వాత ఇంకొక మాట ఏమంటారంటే, హైకోర్టు వాళ్ళట మార్చి ఇరవై ఇరవై రెండులో ఒక ఆర్డర్ ఇచ్చారు. అప్పుడు అమరావతి రైతులు వెళితే హైకోర్టుకి, అప్పుడు హైకోర్టు రైతులకు అనుకూలంగా ఇచ్చింది, అందరికీ తెలుసు ఈ విషయం. కానీ వీళ్ళు ఏం రాస్తారో తెలుసా? అప్పుడట కోర్టు ఆర్డర్ ఏమన్నదంటే land pooling to be illegal అని పేర్కొందట. ల్యాండ్ పూలింగ్ అనేది చట్టవిరుద్ధమని కోర్టు తీర్పులో చెప్పిందట. ఎక్కడ చెప్పింది తెలియదు, ఎవరికి తెలియదు. కానీ వరల్డ్ బ్యాంక్ ఇచ్చిన కంప్లైంట్లో ఉంది అది. ఆ తర్వాత లాస్ ఆఫ్ లైవ్లీహుడ్స్ అంటే ఇంతకుముందు చెప్పాను కదా, జీవనోపాధి పోతుంది అని చెప్పి force to either pool their land under L P S or their, సరే వాళ్ళు ల్యాండ్ ఇవ్వకపోతే మేము బలవంతంగా తీసేసుకుంటామని ప్రభుత్వాలు బెదిరించినాయి. అక్కడ తుపాకులు వాళ్ళ నెత్తి మీద పెట్టి భూసేకరణ చేశారు, భూ సమీకరణ చేశారు అనే ఆరోపణ. దీని గురించి కూడా చాలా వివరంగా రాశాను. ఇన్ఫ్యాక్ట్ నేను నేను రాసిన ఆ పుస్తకంలో గతంలో అంటే రెండు వేల పదహారు పదిహేడు ప్రాంతంలో ఏ విధంగానైతే ఇదే విధంగా రైతుల పేరుతోటి ప్రపంచ బ్యాంకుకి కంప్లైంట్లు ఇచ్చారో, ఏ కంప్లైంట్లు అయితే ఇచ్చారో అవన్నీ ఎట్లా అబద్ధాలో పాయింట్ బై పాయింట్ అందులో రాశాను. అవే ఇందులో ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ మొన్న అక్టోబర్లో కూడా ఇదే పనిచేశారు. ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేశారన్నట్టుగా ఈనాడులో వేరే వాటిలో వచ్చినాయి. వైఎస్ఆర్సీపీ అనే పేరు ఎక్కడా ఉండదు. ఎందుకంటే పొలిటికల్ పార్టీ చేస్తే వరల్డ్ బ్యాంక్ పట్టించుకోదు. స్థానికంగా ఉండేటువంటి రైతులు, స్థానికంగా ఉండేటువంటి ప్రజలు చేయాలన్నమాట. అందువల్ల వరల్డ్ బ్యాంక్ ఇచ్చినటువంటి ఆ కంప్లైంట్లో అన్ని చోట్ల ఏమనుంటుందంటే రైతులు లేకపోతే రైతు సంఘం తరఫున ప్రతినిధులు అని ఉంటుందంతే. అది ప్రూవ్ చేసుకోవడానికి వాళ్ళు ఏదో లోకల్గా ఆధార్ కార్డు ఏదో పెట్టుంటారు అనుకోండి. సో వాళ్ళ పేరు మీద ఎవరో తయారు చేస్తారు. మీరు చూస్తున్నారు కదా ఎంత డీటెయిల్డ్గా ఎంత కాంప్లెక్స్గా ఉందో. అసలు వరల్డ్ బ్యాంక్లో ఇన్స్పెక్షన్ ప్యానల్ అనేది ఉంటుంది. ఆ ఇన్స్పెక్షన్ ప్యానల్తో పాటు వరల్డ్ బ్యాంక్కి ఒక మ్యాండేట్ ఉంటుంది. ఆ మ్యాండేట్కి అనుగుణంగానే వరల్డ్ బ్యాంక్ ఎవరికైనా అప్పులు ఇవ్వాలి. ఆ మ్యాండేట్ను ఉల్లంఘించినట్టు ప్రూవ్ చేయగలిగితే ప్రపంచ బ్యాంకు అప్పు ఇవ్వడానికి వీలు లేదు. ఈ విషయాలన్నీ ఎవరికి తెలుస్తాయి? తర్వాత ఏ రకమైన అంశాలను హైలైట్ చేస్తే ప్రపంచ బ్యాంకు అప్పు ఇవ్వకుండా మానుకుంటుంది? మామూలు విషయం కాదు అది, ఆ విషయాలు తెలియటం. ఉదాహరణకు నేను చెప్పాను కదా మీకు, ఎన్వైరన్మెంటల్ కన్సర్న్స్, లేకపోతే ఈ విధంగా లాస్ ఆఫ్ లైవ్లీహుడ్స్, ఇట్లాంటివన్నీ ఇంత డీటెయిల్స్ మామూలు వాళ్ళకి తెలియవు. కాబట్టి రైతులు ఎవరో రాశారని చెప్పి అనుకోవడం అమాయకత్వం.
వైఎస్ఆర్సీపీ నుంచే ఎవరో వెనక ఉన్నారు, పెద్దలు ఉన్నారు, చాలా చాలామంది ఇంట్రెస్టెడ్ పార్టీస్ ఉన్నారు. వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు ఈ డాక్యుమెంట్స్ అన్నీ, వాళ్ళు ఇస్తున్నారు ఈ కంప్లైంట్స్ అన్నీ వరల్డ్ బ్యాంక్కి. సో ఇక్కడేమంటారంటే బలవంతంగా లాక్కుంటారు, బలవంతంగా లాక్కున్నారు. ఇంకో విచిత్రం ఉందండి ఇందులో. The requesters raise concerns that the change in the government of A P may risk L P S and annuity extension. ప్రభుత్వం మారింది కదా ఆంధ్రప్రదేశ్లో, దీనివల్లట ఈ ఎల్పిఎస్ అంటే ల్యాండ్ పూలింగ్ స్కీముకి సంబంధించి ప్రభుత్వం చాలా చేయాల్సి ఉంది కదా, అలాగే యాన్యూటీ ఒకటి పే చేస్తారు, దాన్ని కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎక్స్టెండ్ చేసింది తెలుసు మనకి. ఇవన్నీ రిస్క్లో పడవచ్చట. ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టే ఇవన్నీ రెస్క్యూ అయినాయి, వాస్తవాలు అది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి కానీ ఆ ప్రభుత్వం చేసిన పనుల గురించి కానీ ఈ కంప్లైంట్లు ఎక్కడ ఏమి ఉండదు. రెండు వేల పదహారు పదిహేడులో ఎప్పుడైతే అమరావతి పనులు ప్రారంభమైనాయో అప్పుడు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు పనులు ప్రారంభమవుతున్నాయి, మళ్ళీ వెంటనే కంప్లైంట్ వెళ్ళింది. సో మధ్యలో జగన్ ప్రభుత్వం గురించి ఎక్కడ ఏమీ ఉండదు. గమ్మత్తైనటువంటి ఒక ప్రచారం చేస్తారు, అప్పటికి ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. ఉద్దేశపూర్వకంగా రాసేటువంటి అబద్ధాలు ఇవి. అదేంటంటే Amaravati area consist of rare multi crop irrigated land that produces one twenty types of crops. నూట ఇరవై రకాల క్రాప్స్ని పంటలను పండిస్తుందట. మూడు పంటలు పండుతాయి ఎకరానికి అని చెప్పి, ఏడాదికి అని చెప్పి చాలాసార్లు రాస్తుంటారు. కొంచెం ఎవరైనా కామన్ సెన్స్ ఉన్నవాళ్ళు, లేకపోతే అమరావతి ప్రాంతంలో తిరిగిన వాళ్ళకి తెలుసు ఏంటి, అమరావతిలో అతి కొద్ది ప్రాంతం మాత్రమే వెట్లాండ్, మిగతాదంతా డ్రై ల్యాండ్. అసలు ఆ అమరావతి ప్రాంతం గురించి ఈ క్యాపిటల్కి ముందు ఎవరికి తెలియని కూడా తెలియదు. నిజంగా అంత రిచ్ అయితే, అంత ఫెర్టైల్ ల్యాండ్ అయితే, అన్ని పంటలు పండితే అక్కడ జనమంతా చాలా ధనవంతులై ఉండేవాళ్ళు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ల్యాండ్ పూలింగ్కి ఒప్పుకునేవాళ్ళు కాదు. ఒక రీజనబుల్ ఇన్కమ్ వస్తుంది కానీ గొప్ప ఇన్కమ్ ఏమి రాదు అక్కడ. కాబట్టి ఇక్కడ ఏదో పెద్ద ఎత్తున పంటలు పండుతాయి, నూట ఇరవై రకాల పంటలు పండుతాయి, ఏడాదికి మూడు పంటలు పండుతాయి అని చెప్పి పచ్చి అబద్ధాలు గతంలో చెప్పారు, మళ్ళీ రాశారు అవే. ఇంకో మాట రాశారండి, దీనివల్లట ఫుడ్ ఇన్సెక్యూరిటీ వస్తుందని చెప్పి సాక్షులు కూడా ఎప్పుడూ రాస్తుంటారు, పదే పదే మాట్లాడుతుంటారు చాలామంది. ఆహార భద్రతకి ముప్పు అని. ఏంటి ఆహార భద్రతకి ముప్పు? అమరావతిలో ఉన్న పచ్చటి పొలాలన్నింటినీ లాగేసుకున్నాడు చంద్రబాబు నాయుడు. దానివల్ల మరి అక్కడ పండే పంటలు లేకపోవడం చేత ముందు ముందు జనానికి ఆంధ్రప్రదేశ్లో తినటానికి మూడు పూట్ల తిండి కూడా ఉండదు అని అతిశయోక్తులు రాయటంలో మన వాళ్ళంతా నిష్ణాతులు మరొక మరొకళ్ళు ఉండరు. మన దగ్గర ఉండే డిట్రాక్టర్స్. అసలు అక్కడ వరే పండదు అని చెప్పి ఎన్జీటీ వాళ్ళు స్పష్టంగా తీర్పులో చెప్పారు, వరి పండదు అని అమరావతి. కాబట్టి ఆహార భద్రతకి ఎటువంటి ముప్పు లేదు. రెండు, ఇది అయిపోయిన తర్వాత కూడా మేము మళ్ళీ చెక్ చేసాము స్టాటిస్టిక్స్ అన్నీ, దీనివల్ల ఆహార భద్రతకి ఎటువంటి ముప్పు లేదు అని చెప్పి చాలా డీటెయిల్డ్గా వాళ్ళు ఇచ్చారు. అదంతా నా పుస్తకంలో రాశాను. అంటే zero point zero one percent impact కూడా పడదు అన్నట్టుగా ఎన్జీటీ అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రిపోర్ట్లో వాళ్ళ తీర్పులో, not report, తీర్పులో ఉన్నది.
వాళ్ళన్నీ స్టడీ చేసి తీర్పిచ్చారు. అప్పుడు మీరు చెప్పేటువంటి ఆహార భద్రతకి దెబ్బ అనే మాట పచ్చి అబద్ధం అని తేల్చారు. అయినా మళ్ళీ రాస్తారు అదే అబద్ధాన్ని. ఇంకో మాట రాస్తారు, రెండు వేల పదిహేనులోనట national green tribunal stay order ఇచ్చిందట construction మీద అమరావతి. ఎంత పెద్ద అబద్ధం అండి ఇది. అమరావతి మీద ఎన్జీటీ స్టే ఆర్డర్ ఇస్తే అయినా వాళ్ళు రెండు వేల పదహారు పదిహేడులో కట్టారు కదా సెక్రటేరియట్, అసెంబ్లీ, మిగతా బిల్డింగ్స్ అన్నీ, అదంతా ఉల్లంఘన అవుతుంది కదా, జైల్లో వేసేవాడు కదా చంద్రబాబు నాయుడు నా విషయంలో. అదొక అబద్ధం. ఇంకో మాట ఉంది విచిత్రంగా, అమరావతిలో క్యాపిటల్ సిటీ కన్స్ట్రక్షన్లో పనిచేసేటువంటి లేబర్ ఉంటారు కదా, పనివాళ్ళు, వాళ్ళ యొక్క పని కండిషన్స్ చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయట. ఒక్కడ కూడా వెళ్ళి చూసి కూడా ఉండడు ఎప్పుడు. ఇన్ఫ్యాక్ట్ అసలు మొన్నటిదాకా ఇప్పటిదాకా ఇంకా పనులు మొదలు కాల, ఇంకా ఒకటి రెండు నెలల్లో మొదలవుతాయి పెద్ద ఎత్తున అని చెప్తున్నారు. కానీ వాళ్ళ వర్కింగ్ కండిషన్స్ బిలో పార్ ఉన్నాయని చెప్పి అదొక కంప్లైంట్. సో ఈ కంప్లైంట్స్ మీద బేస్ చేసుకుని వాళ్ళు డిసెంబర్లో రిజిస్టర్ చేశారు వరల్డ్ బ్యాంక్ వాళ్ళు. దాని మీద ఈ మధ్య ఈ ఇన్స్పెక్షన్ ప్యానల్ వాళ్ళు అమరావతికి వచ్చారు. వచ్చి వాళ్ళు రైతులతో మాట్లాడారు. అక్కడ కూడా వెళ్ళారట ఈ వైఎస్ఆర్సీపీ తరఫు నుంచి రైతుల ముసుగులో చాలామంది వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారట. వాళ్ళు తీసుకున్నారని. దాంతోపాటు యాక్చువల్ రైతులతో మాట్లాడారు. ఎవరైతే ల్యాండ్ పూలింగ్కి భూములు ఇచ్చారో వాళ్ళతో మాట్లాడారు. మనందరికీ తెలుసు, వాళ్ళు భూముల్ని వాళ్ళంతటా వాళ్ళు ఇవ్వడమే కాకుండా, బాబు తొందరగా కట్టండి, ఎల్పిఎస్ కింద అభివృద్ధి చేయండి, మా ప్లాట్లు మాకు ఇచ్చేయండి అని అడుగుతున్నారు. క్యాపిటల్ని నిర్మించమని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, వద్దు అని కాదు. కాబట్టి అవన్నీ వాళ్ళు సమాచారాన్ని సేకరించి వీళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్లో వాస్తవాలు లేవు అని నిర్ధారించుకొని మొదటి విడత రుణాన్ని కూడా రిలీజ్ చేసింది లేటెస్ట్గా వరల్డ్ బ్యాంక్. సో ఇందులో నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమిటంటే, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంతా అయిపోయింది, ఇంకా తిరుగులేదు అమరావతి నిర్మాణానికి అని పొరపాటున కూడా అనుకోకూడదు. టేక్ it for granted అన్నట్టుగా ఉండకూడదు. ఇప్పటికీ కూడా అమరావతి అస్తిత్వానికి పెను ప్రమాదం పొంచి ఉంది. దాన్ని అడ్డుకోవడానికి ఇప్పటికీ పెద్ద ఎత్తున ప్రయత్నాలు వెనక జరుగుతున్నాయి. ఇంతటితో వరల్డ్ బ్యాంకు చాప్టర్ ముగిసింది అనుకోవడానికి లేదు. మళ్ళీ ఇంకొక కంప్లైంట్ పంపిస్తారు. ఎన్నిసార్లు అయినా పంపించవచ్చు కంప్లైంట్స్, మళ్ళీ పంపిస్తారు వేరే రూపంలో, వేరే వాళ్ళ చేత. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, వరల్డ్ బ్యాంక్ కనుక ఈ డబ్బులు ఇవ్వకపోతే చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి డబ్బులు ఎక్కడవి, కాబట్టి నిర్మాణం జరగదు. అది వాళ్ళ ఆలోచన. ఆ రకంగా ప్రపంచ బ్యాంకుని అప్పు ఇవ్వకుండా అడ్డుకుంటే అమరావతి అనేది సాకారం కాదన్నటికి, అది వాళ్ళ ఆలోచన. అయితే ప్రపంచ బ్యాంకుని, ఆ బ్యాంక్ ఆఫీషియల్స్ని కన్విన్స్ చేయడంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చాలా గట్టి ప్రయత్నమే చేసింది. దానికి తోడు కేంద్ర ప్రభుత్వ మద్దతు కూడా ఉంది. అందువల్ల కొంచెం సులభంగానే ఈ సమస్యలను ఈసారి అధిగమించారు. అలాగని చెప్పి అమరావతి ఇష్యూని లైట్గా తీసుకోవడానికి వీల్లేదు. ఆల్రెడీ ఒక వీడియో చేశాను నేను, మరొక పాతిక వేల ఎకరాలు ముప్పై వేల ఎకరాలు ఎన్నో తీసుకుందామని చెప్పి అనుకుంటున్నారు ల్యాండ్ పూలింగ్ కింద అని. దాని గురించి మళ్ళీ వేరే వీడియోలో మాట్లాడతాను డీటెయిల్డ్గా. బట్ ఆ రకమైన నిర్ణయాలను తొందరపడి తీసుకుంటే మళ్ళీ అమరావతి ఇష్యూ ఇంకా కాంప్లికేట్ అయ్యే ప్రమాదం ఉంది. లేనిపోయిన తలనొప్పుల్ని నెత్తి మీద తెచ్చిపెట్టుకునే ప్రమాదం ఉంది. ఇప్పటికైతే వరల్డ్ బ్యాంక్ గండం గట్టెక్కింది, కానీ ముందు ముందు అమరావతి నిర్మాణానికి ఇంకేమీ సమస్యలు ఉండవు అని చెప్పి అనుకోవడానికైతే వీల్లేదు.